Hi friends, welcome to Aishwarya collections. ఇప్పుడైతే నేను ఒక విషయం చెప్దామని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. మా వారికి health problem already 2 kidneys fail అయ్యాయని చెప్పాను కదా. అయితే ఇప్పుడు మెడిసిన్కి డైలీ వీక్లీ 2 times dialysis అవి జరుగుతూ ఉంది కదా. ఈ ప్రాసెస్లో కొంచెం కాంప్లికేషన్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పి మేము ఆపరేషన్, కిడ్నీ మార్పిడి ఆపరేషన్ చేయించుకుందామని చెప్పి ప్లాన్ చేస్తున్నాము. అయితే దానికి మెడిసిన్కి కానీ ఆపరేషన్కి కానీ చాలా ఎక్కువ ఖర్చు అవుతుంది. ఎన్నో వీడియోస్ అయితే మనం షేర్ చేస్తూ ఉంటాం కదా. ఈ వీడియోని కూడా వీలైనంత ఎక్కువ మందికి షేర్ చేస్తారని అని కోరుకుంటున్నాను. నేను ఫోన్పే నెంబర్ని కింద డిస్క్రిప్షన్లోను పైన డిస్ప్లే మీద కూడా ఇస్తాను. మీరు ఎక్కువ మందికి మానవత్వంతో ఈ వీడియోని అయితే షేర్ చేస్తే నాకు యూజ్ అవుతుంది. మీరు 10 రూపాయల నుంచి జస్ట్ 1 రూపీ నుంచి అయినా సరే స్టార్ట్ చేస్తే కొన్ని వేల మందికి ఇది రీచ్ అయితే కనుక నాకు చాలా హెల్ప్ అవుతుంది. మీరందరూ కూడా హెల్ప్ చేసినట్లు అవుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఒక ఫ్యామిలీని మీరు నిలబెట్టినట్లే అవుతుంది. మీరు చేసే చిన్న సహాయం వల్ల చిన్న 10 రూపీస్ కూడా ఇప్పుడు నాకు చాలా విలువైనవే.